అస్త్రములంటే వాటిని మీరు చీపురు పుల్ల తీసుకుని దాని మీద మంత్రప్రయోగం చేసిన అస్త్రం అవుతుంది అది. ఇప్పుడు మళ్ళీ వశిష్ఠుడి దగ్గరికి వచ్చాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడు ఈ తపస్సు? క్రోధం, కోపంతో. కానీ బాగా జ్ఞాపకం పెట్టుకోండి, కోపమునందు ఏం చేస్తున్నాడు? ఈశ్వరారాధన చేస్తున్నాడు. క్రోధము సాధనగా మారుతోంది. ఈశ్వరుడితో పడిపోయింది కాబట్టి లంకే. ఇప్పుడు వచ్చాడు వశిష్ఠుడు, తపస్సు చేసుకుంటున్నాడు. పెద్ద కేకేశాడు, ఆయన ఏం లేవలేదు. అలా కమండలం బ్రహ్మదండం మీద చెయ్యి పెట్టుకుని తపస్సు చేస్తున్నాడు. ఒక్కొక్క అస్త్రాన్ని స్మరించాడు, వదిలిపెడుతున్నాడు. వచ్చేస్తున్నాయి బ్రహ్మాస్త్రం, గరుడాస్త్రం, నాగాస్త్రం, వైష్ణవాస్త్రం, పాశుపతాస్త్రం, రౌద్రాస్త్రం, ఐంద్రాస్త్రం అన్ని వదిలిపెడుతున్నాడు. చూశాడు, ఈ మాత్రం దానికి నేను తపస్సు పాడు చేసుకుని లేచి నిలబడ్డం ఎందుకు అని కమండలం మీద బ్రహ్మదండాన్ని అలా పెట్టి నువ్వు ఆ సంగతి చూడని ఆయన హాయిగా తపస్సు చేసుకున్నాడు. ధనుర్వేదంలో ఉన్నటువంటి సమస్త అస్త్రాల్ని ప్రయోగించాడు. బ్రహ్మదండం గ్రసించింది. గ్రసించడం అంటే ఏమిటో తెలుసా అండి? కిస్మిస్ పండుని మింగినట్టు మింగేసింది. అన్నీ అయిపోయిన తర్వాత చేతులు కట్టుకుని ఇచ్చున్నాడు. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాన్ని హతాని మే అన్నాడు. చెయ్యి, ఎందుకు ఈ క్షత్రియ జన్మ? వాడు బ్రాహ్మణుడు అయితే ఒక బ్రహ్మదండాన్ని అక్కడ పెట్టిన అస్త్రాలన్నీ గ్రసించేశాడు. కాదు వీడి పని చెప్తానన్నాడు. ఎలాగైనా చంపేస్తాను వశిష్ఠుణ్ణి. ఎలా చంపేస్తాడు? సైన్యాన్ని పోగు చేయలేదు, లేకపోతే ఏదో దండయాత్ర చేస్తాననలేదు. మళ్ళీ ఈశ్వరుడి గురించి తపస్సు మొదలెట్టాడు. ఇంకో దిక్కుకు వెళ్ళిపోయాడు, మళ్ళీ మొదలెట్టాడు తపస్సు. మళ్ళీ తపస్సు మొదలు పెడితే ఈసారేమైంది? రుచీకుడు అన్న ఆయన వచ్చాడు. ఏదో నన్ను పైవాడి మీద తండ్రికి ఇష్టం, ఆఖరణ పుట్టినవాడి మీద తల్లికి ఇష్టం, పైనున్నవాడిని దత్తత ఇవ్వకూడదు, చిట్ట చివర పుట్టినవాడిని దత్తత ఇవ్వకూడదు. చిట్ట చివర వాడిని చిట్ట చివర పుట్టిన వాడిని దత్తత ఇస్తే ఐశ్వర్యం వెళ్ళిపోతుంది. కాబట్టి దత్తత ఇస్తే మధ్యలో వాడిని మాత్రమే దత్తత ఇవ్వాలి. అందుకని చెప్పి నేను మధ్యలో పుట్టాను కాబట్టి అటు అమ్మ పట్టించుకోలేదు, అటు నాన్న పట్టించుకోలేదు, నన్ను ఇదేంటి ఆ యజ్ఞంలో నన్ను పశువు కింద అమ్మేశారు, అందుకని నన్ను తీసుకుపోతున్నాడయా రాజు, నన్ను బలిచ్చేస్తాడు, నువ్వు నాకు మేనమామ అవుతావు, రక్షించమన్నాడు. ఉన్నవాడు ఊరుకున్నాడా? తన కొడుకుల్ని పిలిచి అన్నాడు, రే పాపం వాడు ఏడుస్తున్నాడు రా, వాడి బదులు మీరు ఎవరైనా వెళ్ళండి అన్నాడు. అంటే వాళ్ళన్నారు, ఇది ఎక్కడ విచిత్రం నాన్న, ఎవడైనా నీ తన కొడుకుల్ని తాను రక్షించుకుంటాడు, నువ్వేమిటి ఊళ్ళో వాళ్ళ అబ్బాయిని రక్షించడానికి మమ్మల్ని వెళ్ళమంటావేమిటి యాగ పశువు కింద? ఇది ఎలా ఉందో తెలుసా? ఇది కేవలం ఏదో మంచి భోజనం వదిలేసి కుక్క మాంసం తిన్నట్టుంది అన్నారు వాళ్ళు గబుక్కుని. అంటే ఆయన అన్నాడు, శ్వమాంసనియతాహ రాముష్టికా నామనిర్ఘృణాహ అన్నాడు. ఉదే మీరు కుక్క మాంసం తినేవాళ్ళై పుట్టండి రా అన్నాడు. అలా ఎన్నాళ్ళు? పూర్ణం వర్ష సహస్రం తు వెయ్యేళ్ళు కుక్క మాంసం తినేవాళ్ళుగా బతకండి అన్నాడు. మళ్ళీ కోపం వచ్చేసింది కొడుకుల మీద. మళ్ళీ కోపం వస్తే ఏమైంది? మళ్ళీ పోయింది తపస్సు.
మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ ఇంకో దిక్కుకు వెళ్ళి కూర్చున్నాడు. త్రిశంకుడు వచ్చాడు. ఆయనో విచిత్రం, అసలు గురువు గారు వశిష్ఠుడు. ఒరే బొందితో స్వర్గానికి వెళ్ళడం కుదరదురా అన్నాడు. గురువునే మార్చేశాడు ఆయన. ఇంకో గురువు గారిని పట్టుకున్నాడు. పట్టుకుని విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చాడు, నువ్వు పంపిస్తావా అన్నాడు. వశిష్ఠుడు చెయ్యలేని పని అంటే తను చేసేస్తానంటాడు, ఎందుకంటే కోపం వశిష్ఠుడి మీద. వశిష్ఠుడు చేయలేదా, అయితే నేను చేసేస్తాను. అలా ఉండకూడదు గురువులు, ఎంత ప్రమాదమో చూడండి. వశిష్ఠుడు చేయలేదు కదా నేను చేస్తానన్నాడు. ఊళ్ళో వాళ్ళందరికీ కబుర్లు చేశాడు, మీ అందరు రండి యాగం చేస్తున్నాను, వశ ఇదిగో త్రిశంకుణ్ణి సశరీరంగా స్వర్గానికి పంపించేస్తున్నానన్నాడు. వెళ్ళకపోతే శపిస్తాడేమో అని అందరూ వెళ్ళారు. వశిష్ఠుడు కుమారులు అన్నారు, మా నాన్నగారు చెయ్యని పని విశ్వామిత్రుడు చేయడం ఏమిటి, సశరీరంగా స్వర్గానికి పంపడం ఏమిటి, మేము రామతలు పంపన్నారు. వాళ్ళు వచ్చి అన్నారు, అయ్యా అందరూ వచ్చారు కానీ వశిష్ఠుడు కొడుకులు రాలేదండి అన్నారు. వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళు కూడా కుక్క మాంసం తినేవాళ్ళుగా కొన్ని వేల జన్మలు ఎత్తాలన్నాడు. వాళ్ళందరూ కుక్క మాంసం తినేవాళ్ళు అయిపోయారు వశిష్ఠుడి కొడుకులు. ఒకే రోజు వశిష్ఠుడు కొడుకులందరూ అలా అయిపోయారు. అది ఓర్పు అంటే. తిరిగి వశిష్ఠుడు శపించలేదు. కానీ ఈయన తపస్సు పోయింది ఈ కోపం వల్ల. ఆ త్రిశంకుడిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో స్వర్గానికి అన్నాడు. ఈయన స్వర్గానికి వెళ్ళిపోతున్నాడు సశరీరంతో. వాళ్ళు ఇంద్రలోకం వాళ్ళు దేవిలోకం వాళ్ళు చూశారు, ఇదేంటో స్వర్గానికి శరీరంతో వస్తున్నాడని. త్రిశంకో గచ్చ భూయస్త్వం నాపి స్వర్గ సురాలయ, ఓరి దుర్మార్గుడా నువ్వు సశరీరంగా వస్తున్నావు ఏమిట్రా, గురువుని వారు చేసిన వాడివి నువ్వు, పో కిందకని వాళ్ళు కిందకి దోహించారు. తిరగబడిపోయి కింద పడిపోతున్నాడు. పడిపోతూ అయ్యో గురువు గారు నన్ను కిందకి దోహేశారంటూ కింద పడిపోయాడు. మళ్ళీ కోపం వచ్చింది, నేను పంపిస్తే వాడిని తోసేస్తాడా కిందకి అని సప్తర్షీన్ అపరాన్ పునః మళ్ళీ ఏడుగురు ఋషుల్ని మళ్ళీ కొత్త లోకాల్ని సృష్టించేస్తున్నాడు. తన తపస్సు అంత ధారపోయించి వాళ్ళందరూ కిందకి దిగొచ్చారు. అయ్యో ఇదేమిటండి ఇలాంటి పని చేస్తున్నారు, అలా చేయకండి, వీడికి మేము స్వర్గవాసం ఇస్తామంతే, సశరీరంగా కుదరదు అని చెప్పి విశ్వామిత్రుడు కోపాన్ని చల్లార్చారు. మళ్ళీ కోపం, మళ్ళీ కోపం, మళ్ళీ పోయింది తపస్సు. ఇప్పుడేం చేశాడు, మళ్ళీ ఇంకో దిక్కుకు వెళ్ళాడు, అక్కడ తపస్సు మొదలెట్టాడు. మేనక వచ్చింది. ఇప్పుడు కామానికి లొంగిపోయాడు. కొన్ని వేల సంవత్సరాలు మళ్ళీ మేనకతో సంతోషంగా జీవితం గడిపేశాడు. సరే, శకుంతల పుట్టేసింది. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత జ్ఞాపకానికి వచ్చింది, అయ్యో ఇదేమిట్రా ఇంత గొప్ప జీవితం పాడైపోయింది, మేనకకి లొంగిపోయాను అనుకున్నాడు. అనుకుని నిన్ను వదిలిపెట్టేస్తున్నాను, నేను మళ్ళీ తపస్సు చేసుకుంటానన్నాడు. మళ్ళీ ఇంకో దిక్కుకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ తపస్సు మొదలెట్టాడు. రంభ వచ్చింది, నాట్యం చేసింది. ఆ నా తపస్సు పాడు చేయడానికే వచ్చావు నువ్వు, దుర్మార్గురాలా, నేనంటే ఏమనుకుంటున్నావు అని చెప్పి ఆ రంభవంక చూసి కమండలంలో నీళ్లు తీసుకుని కోపంతో శైలీస్తాస్యపి దుర్భగే దుర్భగే అని వెయ్యేళ్ళు నువ్వు శిలవైపోదువుగాక అని శపించాడు. మళ్ళీ కోపం వచ్చింది, మళ్ళీ పోయింది తపస్సు.
మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ తపస్సు మొదలెట్టాడు. మళ్ళీ తపస్సు మొదలెడితే బ్రహ్మగారు వచ్చారు. నువ్వు రాజర్షివి, బ్రహ్మ, నువ్వు మహర్షి అయ్యావంతే అన్నాడు. దేవర్షిని కాలేదా, మహర్షిని కాలేదా అన్నాడు. ఋషి అయ్యావంతే. మహర్షి శబ్దమతులం, అది చాలా గొప్పదయ్యా, ఇంకా నువ్వు ఇంద్రియాలు గొల గెలవలేదు, నువ్వు అవలేదు మహర్షివి అన్నాడు. మళ్ళీ తపస్సు చేశాడు. పదివేల సంవత్సరములకొక్కసారి ఒక పిడచ తిందామని బయటికి వచ్చాడు. ఒక్క పిడచ అన్నం తినబోతున్నాడు. ఇంద్రుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ కబలం తనకి పెట్టమని అడిగాడు. గుర్తించాడు వచ్చినవాడు ఇంద్రుడు వచ్చాడు, ఇన్ని వేల సంవత్సరాల తర్వాత నేను ఒక్క ముద్ద తినబోతే ఆ ముద్ద కూడా పుచ్చుకోవడానికి ఇంద్రుడు వచ్చేసాడని. ఏ బాధ లేకుండా అంతటా బ్రహ్మమును చూస్తూ ఇంద్రుడికి ఆ కబలాన్ని పెట్టేశాడు. ఇలా పెట్టేయగానే ఒక్కసారి చతుర్ముఖ బ్రహ్మగారు ఋషులందరితో కలిసి దర్శనమిచ్చాడు. బ్రహ్మర్షి అని పిలిచాడు. పిలిస్తే పొంగిపోయాడు. మీ అందరూ పిలవడం కాదు, నన్ను బ్రహ్మర్షి అని వశిష్ఠుడు పిలిస్తే ఒప్పుకుంటానన్నాడు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఏమండి మీరు బ్రహ్మర్షి అని పిలవాలన్నాడు. అంటే వశిష్ఠుడు అన్నాడు, నాకేమిటి బాధ, ఆయన అంత సాధన చేసి అంత తపస్సు చేసి బ్రహ్మర్షి అయ్యాడు, పరమ సంతోషంగా బ్రహ్మర్షి అని పిలుస్తాను అని వశిష్ఠుడు వచ్చి బ్రహ్మర్షి స్వాగతం తేస్తూ అని స్వాగతం బ్రహ్మర్షి అని పిలిచాడు. పిలిస్తే సంతోషపడిపోయాడు. విచిత్రం ఏమిటో తెలుసా అండి, ఇదే విశ్వామిత్రుడు అయోధ్యకాండలో అక్కడికి వచ్చాడు. ఎవరి దగ్గరికి? దశరథ మహారాజు గారి దగ్గరికి వచ్చి ఆయన అడగకపోయినా కోరికలు తీరుస్తానంటే నిన్నటి రోజున మీకు చెప్పాను, ఒక్క శాపం ఇవ్వలేదు. బ్రహ్మర్షి అయిపోయాడు. ఇప్పుడు అయిపోతే వశిష్ఠ మహర్షి ఆయన గురించి ఏమని చెప్పాడో తెలుసా అండి? మీరు ఎర్రసిరాతో అండర్లైన్ చేసి చూడాలి. అది రామాయణం అంటే, అది ఓర్పు అంటే. వశిష్ఠుడు అన్నాడు, ఈయనెవరో తెలుసా విశ్వామిత్రుడంటే? ఏష విగ్రహవాన్ ధర్మ దశరథ, ఈయన పోతపోసినటువంటి ధర్మము. ఇవాళ ఇంత ధర్మమూర్తిగా ఎందుకు కాగలిగాడో తెలుసా? ఎన్ని మాటలు కోపం వచ్చిందో, ఎన్ని మాటలు కామం వచ్చిందో, మారి మారి వస్తూనే ఉన్నాయి. కామం క్రోధం, కామం క్రోధం, కామం క్రోధం. అందున క్రోధం ఎక్కువ. క్రోధం వచ్చినప్పుడల్లా ఓర్పు పోయింది, ఓర్పు పోయినప్పుడల్లా శాపాలు ఇచ్చాడు, శాపాలు ఇచ్చినప్పుడల్లా తపస్సు పోయింది, పోయినప్పుడల్లా మళ్ళీ తపస్సు చేశాడు. కానీ లంకె ఎవరితో పడింది? ఈశ్వరుడితో పడింది. పడ్డంలో ఈ క్రోధం అంతా ఏమైంది? సాధన అయిపోయింది. ఈ సాధనంతా ఏమైపోయింది? బ్రహ్మర్షిత్వానికి తీసుకెళ్ళిపోయింది. కాబట్టి నీకు కోపం ఉన్నా కూడా ఎవరి మీద చూపించడం నేర్చుకుంటావో తెలుసా? ఈశ్వరుడి మీద చూపించడం నేర్చుకో, ఆయనకే చెప్పుకో. అందుకే మీరు చూడండి, మహాభక్తులైనటువంటి వాళ్ళ జీవితాల్లో చిత్రమైన సంఘటనలు ఉంటాయి.
ఆ రామదాస్ గారు అంటాడు, ఆ ఏదో రామునకు చేయిస్తి బంగారు పతకము రామచంద్ర, లక్ష్మణునకు చేయిస్తి బంగారు మొలతాడు రామచంద్ర అని చెప్పి, ఏమి ఇవన్నీ మీ తండ్రి దశరథ మహారాజు చేయించనా రామచంద్ర, లేక నీ మామ ఆ జనక మహారాజు చేయించనా రామచంద్ర, ఎవడబ్బా సొమ్మాని కులుకుచు తిరిగేవు రామచంద్ర అంటాడు. ఎవరి మీద చూపించాడు కోపం వచ్చినా? రాముడి మీదే అని వెంటనే అంటాడు, అబ్బాయి దెబ్బల కోర్వక నిన్ను తిట్టితి కానీ రామచంద్ర, ఈ రామదాసుని ఏలు రామచంద్ర అంటాడు. ఆ చరణం లేకపోతే ఆ కీర్తనకి పరిపూర్తి లేదు. ఎందుచేతంటే భక్తి ఎందుండేటటువంటి ఉద్ధాన పతనములు చూపించారు అందులో. అలసినా సొలసినా, కలసినా కలహించిన, వేడుకున్నా స్తోత్రం చేసిన, నిందించిన భక్తుడైనటువంటి వాడి యొక్క లక్షణం ఎవరితో ఉంటుందంటే ఈశ్వరుడితోటే ఉంటుంది. నా అవమానం నీ అవమానం, నా సత్కారం నీ సత్కారం, నా తృప్తి నీ తృప్తి, ఈశ్వర నేనేం దోషం చేశాను అని ఏదైనా ఎవరికి చెప్తాడంటే భగవంతుడికే చెప్తాడు. సీతమ్మ తల్లి సుందరకాండలో ఒక మాట అంటుంది, అన్ని కష్టాలు పడి ఆఖరణ ఉరి పోసుకుందాం అనుకుంటూ ఆవిడ అంటుంది, నేను భూమౌ చ శయ్యా నియమశ్చ ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతఘ్నేష్వివ మనుషాణం అంది. ఇంత మాట అనచ్చా? కృతఘ్నుడైన వాడికి చేసిన ఉపకారాన్ని కృతఘ్నుడు ఎలా మర్చిపోతాడో, నేను రాముడు వస్తాడు నన్ను రక్షిస్తాడని నమ్మి చేసిన పాతివ్రత్యం అలా విఫలమైపోయింది. రాముడు రాలేదు, నన్ను రక్షించలేదు, నేను ఉరిపోసుకుంటానంది. మరి అధిక్షేపించింది కదా రాముణ్ణి. అంటే అది అధిక్షేపణ కాదు. ఆ మనస్సుకి ఏం తెలుసు అంటే ఏదైనా భగవంతుడికి చెప్పుకోవడం ఒక్కటే తెలుసు, ఇంకొకటి తెలియదు. ఇలా కష్టం కాని సుఖం కాని భగవంతుడికే చెప్పుకోవడం అలవాటైపోయి ఆఖరికి కోపం వస్తే కూడా, చూసావా నాకు మళ్ళీ దిక్కుమాలిన కోపం వచ్చేసింది, నేను మళ్ళీ వశుణ్ణి అయిపోయాను, నువ్వు నాకు ఈ కోపం తగ్గించవు, ఈ దిక్కుమాలిన కోపం తగ్గకపోవడం వల్ల మళ్ళీ నేను ఎవరితోనో దెబ్బలాడాను అంటే నేను ఇన్ని మాటలు కోపంతో ఓడిపోతుంటే నీకు సంతోషమా? నువ్వు నీ నవ్వును, ఏ నన్ను కూడా నీలా శాంతమూర్తిగా ఉండనివ్వచ్చు కదా. నీ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం చక్కగా ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం అని తెల్లారులేస్తే నీ గురించి ఉపన్యాసాలు చెప్పుకుంటాను, ఇంత గొప్పవాడు అంత గొప్పవాడని చెప్పుకుంటాను. నాకు మాత్రం కోపం, ఎప్పుడూ కోపం, ఎవరితోనో దెబ్బలాడడం. ఏం నా కర్మ, నిన్ను నమ్ముకున్నందుకు ఏమిచ్చావు నాకు ఈ గుణం, ఏం నాకేం కోపం తగ్గించావా, ఇంక ఈ మాత్రం చెయ్యని వాడివి నీ గురించి రామాయణం చెప్పుకోవడం ఏంటి అని పోన్లే అది చెప్పుకోవడం వల్ల కనీసం కోపం అన్నదోటి శత్రువు అని తెలుసుకున్నాను. అలా అన్నానేమనుకో, కానీ కొంచెం ఈ కోపం తగ్గేట్టు చూడు అని మళ్ళీ మీరు రాముడితోటే మొరపెట్టుకున్నారనుకోండి, మీరు కోపము శత్రువు అని తెలుసుకున్నారు.
కోపము శత్రువని తెలుసుకుని ఈశ్వరుడితో పెట్టుకున్నటువంటి సంబంధము సాధనగా మారి మీ క్రోధమును జయించి మీరు విశ్వామిత్రుల్లా బ్రహ్మర్షి అవుతారని ఎందుకు అనుకోకూడదు? అనుకోవచ్చు, రామాయణం నిరూపించింది. కనుక క్రోధమును ఎలా జయించాలన్న మార్గం కూడా, ఎంత ఓర్పుతో ఉండాలన్న విషయాన్ని కూడా మనకి రామాయణంలో ప్రతిపాదన చేసి చూపించారు. కాబట్టి రామాయణంలో పాత్రలు, రామాయణంలో ఉండేటటువంటి సంఘటనలు, రామాయణంలో ఉండేటటువంటి సందర్భాలు ఇవాళ నేను మీకు కొన్నింటిని మాత్రమే వివరణ చేసి ఉన్నాను. అసలు మీరు ఎప్పుడైనా రామాయణాన్ని ఆ కోణంలో ఒకసారి పరిశీలన చేసే ప్రయత్నం చెయ్యండి. ఈ సందర్భంలో ఇంత ఓర్పుతో ఇలా ఉండడం కుదిరేటటువంటి విషయమా అని మనం ఒకసారి బేరీ